ఈ పెరిక్రాస్ పిల్లలండి ఇవి.
ఉమ్.
ఈ నాటుకోళ్ళు అంటే బ్రీడింగ్ పందెం పుంజుల లెక్కనే పెట్టి మొత్తం ఏడు ఎకరాలండి.
ఆ, ఏడు ఎకరాలు.
అంటే మన దగ్గర పెరుగు ఒకటి ఉందండి.
ఈ పుంజు వచ్చేసి హాయ్ అండి, ఇవాళ అయితే కృష్ణా జిల్లా గన్నవరం మండలం సూరంపల్లి అయితే వచ్చాను. అలాగే ఇక్కడ నాటుకోళ్ళు పెంపకం అయితే పెంచుతున్నారు. అలాగే అక్కడికైతే వచ్చాను. అలాగే పేరైతే అడుగుదాము,
హాయ్, నా పేరు ఏడుకొండలండి.
మీ పేరైతే చెప్పండి. ఏడుకొండలు.
రెండు సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నామండి ఇక్కడ.
రెండు సంవత్సరాలు బట్టి రన్నింగ్ చేస్తున్నారు.
రన్ చేస్తున్నాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పెట్టాను ఇక్కడ.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పెట్టారు.
మనది ముఖ్యంగా ఏంటంటే బ్రీడింగ్ పర్పస్ పెట్టామండి. నాటుకోళ్ళు అంటే బ్రీడింగ్ పందెం పుంజుల లెక్కనే పెట్టాం.
పందెం పుంజులు.
పందెం పుంజుల లెక్కనే పెట్టాము మనం. యాక్చువల్గా అయితే పెరుగు బ్రీడింగ్ ఒకటి ఉంటుంది మనకి, ఇండియన్ లైన్ బ్రీడింగ్ ఒకటి ఉంటుంది. ఆ రెండు బ్రీడింగ్ తీసుకొచ్చి మనం పిల్లలు తీపిచ్చి పిల్లలు అమ్ముతూ ఉంటాం మనం. యాక్చువల్గా పిల్లలు పిల్లలు యాక్చువల్గా పిల్ల నెల నెల పదిహేను రోజులు పిల్ల అట్లాగా అమ్ముతూ ఉంటాం.
పిల్లలు తీసుకొచ్చి మామూలుగా ఎక్కడ తీపించుకొస్తారు మీరు?
మేము ఇలా ఇంటికాడ తీపిచ్చుకుని వస్తాం. యాక్చువల్ ఇంటికాడ ఇంటికాడ షెడ్ ఉంటుంది మనకు, ఒక నాలుగు సెంట్లలో షెడ్ ఉంటుంది.
ఇంటికాడ తీపించుకుంటారు.
పిల్లల సెక్షన్ అంతా అక్కడ తీసుకొచ్చి మళ్ళీ పిల్లలు ఇక్కడ తోటలో పెట్టి సేల్ చేస్తూ ఉంటాం. మన బ్రీడింగ్ యూనిట్ అంతా తోటలోనే ఉంటుంది.
బ్రీడింగ్ యూనిట్ మామూలుగా ఎన్ని ఎకరాల్లో పెట్టారు ఈ తోట?
సపోర్ట్ తో మొత్తం ఏడు ఎకరాలండి.
ఏడు ఎకరాల సపోటా తోటలో నాటుకోళ్ళు, ఈ
సోడా నాటుకోళ్ళు, ఓన్లీ నాటుకోళ్ళు, పందెం కోళ్ళు.
నాటుకోళ్ళు పందెం కోళ్ళు పెంపకం అయితే పెట్టారు. కోళ్ళలో రకాలు
కోళ్ళ రకాలంటే మన దగ్గర పెరుగు ఒకటి ఉందండి.
పెరుగు, పెరుగు, పెరుగు క్రాసు, ఈ రెండు వెరైటీలు ఉన్నాయా?
పెరుగు పెరుగు క్రాసు ఉన్నాయి. అలాగే ఇండియన్ లైన్ ఉందండి.
ఇండియన్ లైన్ కూడా ఉంది.
ఇండియన్ లైన్ మెయిన్ లైన్లో ఇండియన్ లైన్ ఉన్నాయి మనకి. పెద్ద పెద్ద పందాల దగ్గర తీసుకొచ్చినవి లైన్స్ అవి ఉన్నాయి మన దగ్గర. వాటి పిల్లలు తీసిచ్చి మనం బ్రీడింగ్ చేసి ఎవరు అడిగితే ఇంట్రెస్ట్ ఉంటే పెరుగు అడిగే వాళ్ళు ఉంటారు, పెరుగు క్రాస్ అడిగే వాళ్ళు ఉంటారు, అట్లాగే ఇండియన్ లైన్ అడిగే వాళ్ళు ఉంటారు. అట్లాగే ఎవరు కావాల్సి ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ చొప్పున ఇస్తూ ఉంటామండి.
అంటే మీరు ఎన్ని సంవత్సరాలు మట్టి ఇలా చేస్తున్నారు ఈ నాటుకోళ్ళ పెంపకం?
మేము దగ్గర దగ్గరగా నాకు ఈ ఫీల్డ్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది.
Four years.
ఓ two years అయితే నేను ఇంటికాడ పెట్టి బ్రీడ్ డెవలప్ చేసి టూ ఇయర్స్ ఇంటికాడ మనకి ప్లాట్లో ఇల్లు కాబట్టి నేను షెడ్ వేసి ఒక నాలుగు సెంట్లు కొని షెడ్ వేసి దాంట్లో బ్రీడింగ్ డెవలప్ చేసి తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఇంకా పెరిగిన తర్వాత తోటలోకి వెళ్ళాలి, బ్రీడింగ్ పెద్దదిగా డెవలప్ చేయాలని ఇందులోకి వచ్చాను. రెండు వేల మూడు నుంచి ఇక్కడ స్టార్ట్ చేశాను.
రెండు వేల మూడు నుంచి స్టార్ట్ చేశారు. మామూలుగా అంటే పిల్లొచ్చి ఎంత పడిద్ది మీకు సుమారుగా? అంటే పిల్లొచ్చి ఎంతకు అమ్ముతారు?
పిల్లలు వచ్చి అంటే మనకి ఏజ్ని బట్టి ఉంటుందండి. ఏదైనా ఏజ్ని బట్టి అంటే మనకి ఒక నెల రోజులు పిల్ల అయితే ఒక ఎనిమిది వందల రూపాయలు. అంటే ఇందులో రెండు రకాల బ్రీడ్ ఉన్నాయి కదా, డివైజ్గా చెప్తాను. పెరుగు క్రాస్ అయితే నెల రోజుల పిల్ల అయితే వెయ్యి రూపాయలు, ఒరిజినల్ పెరుగు అయితే పన్నెండు వందల రూపాయలు.
వెయ్యి రూపాయలు. పన్నెండు వందల రూపాయలు.
అట్లాగే మన ఇండియన్ లైన్ ఉంది కదండి, ఇండియన్ లైన్లో కూడా ఇంచుమించు సేమ్ కాస్ట్ ఉంటాయి, సేమ్ కాస్టే ఉంటుంది.
సేమ్ కాస్ట్.
పెరుగు అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఈ మధ్యకాలంలో తగ్గింది. ఫస్ట్లో అయితే బాగా ఎక్కువే ఉంది.
ఎక్కువే ఉంది.
ఈ పెరుగు కూడా ఇంట్రెస్ట్ తగ్గింది, ఎవరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు.
హ్మ్.
మన ఇండియన్ లైన్కే అండి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
హ్మ్.
నేను పెరుగు కానీ వచ్చాను కానీ ముందు తర్వాత తర్వాత ఇది పెరుగు తగ్గటం, గ్రాస్ తగ్గటం, ఇండియన్ లైన్కి ఎక్కువ పెరగటం ఉంటే నేను ఇండియన్ లైన్కి కూడా షిఫ్ట్ అయిపోయా.
హ్మ్. హ్మ్. ఇండియన్ లైన్ కూడా షిఫ్ట్.
వన్ ఇయర్తోనే షిఫ్ట్ అయిపోయాను.
హ్మ్.
ఇంకా మధ్య మధ్యలో అడుగుతున్నారు కాబట్టి ఆ మాత్రమైనా ఉంచా. మంచి లైన్ పెరుగులో నా ఫిల్టర్ చేసి మెయిన్ లైన్ ఉంచాను, సేతువ లైన్ అని.
హ్మ్. హ్మ్.
నా వెనకాల పెరుగు క్రాస్ బ్రీడ్, అది ఫైటింగ్ కూడా చాలా అగ్రెసివ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లా పెద్ద పందాలకే వస్తుంది. నేను నాకు తెలిసి స్కిల్స్ ఏంటంటే మెయిన్ ఇందులో ఏంటంటే మనం చూడాల్సింది మెయిన్ సఫ్లింగ్స్, ఓ కొట్టుడు షఫ్లింగ్స్ ఒకటి ఉండాలి.
హ్మ్. సప్లింగ్స్. హ్మ్.
ఇంకోటి అంటే బోన్ పవర్ ఒకటి ఉండాలి.
హ్మ్.
బోన్ పవర్ ఓన్లీ ఇండియన్ లైన్కే ఉంటుంది.
హ్మ్.
హెవీ రెక్క కానీ బోన్ పవర్ కానీ ఆ స్కిల్స్ కానీ ఓన్లీ ఇండియన్ మన లైన్కే ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకనే మన మెయిన్ లైన్ గుడివాడ ప్రభాకర్ గారు వీళ్ళందరూ మెయిన్ లైన్ ఎక్కువ నమ్ముతూ ఉంటారు.
హ్మ్.
చింతమనేని ప్రభాకర్ గారు, కేఎస్ఎన్ గారు, వైట్ అండ్ వైట్ గారు, ఇట్లా చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కష్టం చాలా ఉంటుంది అందులో.
హ్మ్.
నేను ఈ రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో చూసింది ఏంటంటే వాళ్ళు ఎందుకు ఇంత పేరు వచ్చిందంటే ఆ కష్టాన్ని మనం కాలిక్యులేషన్ చేయలేం.
ఆ! హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళు ఎప్పుడూ కష్టపడ్డారా అంటే దానికి వెనకాల చాలా గ్రోత్ ఉంది.
హ్మ్. హ్మ్. గ్రోత్. హ్మ్.
చూశాను నేను నేను చూసి ఓన్గా డిసైడ్ చేసి తీయాలంటేనే చాలా కష్టం అది.
హ్మ్. హ్మ్.
ఎంతో కష్టపడి ఆ బ్రీడ్ ఆ లైన్లోకి వచ్చారు వాళ్ళందరూ.
హ్మ్.
నేను కూడా అట్లాగే వద్దామని ప్లాన్ చేసి ఇప్పుడు నా ఓన్ లైన్ తీసుకొచ్చి, నేను ఎవరైనా స్టార్టింగ్ ఎవరో దగ్గరైనా తీసుకురావాల్సిందే.
హ్మ్. తీసుకురావాల్సిందే.
పుట్టగానే మన దగ్గర కోడి ఉండదు కదా, వేరే లైన్లో మంచి లైన్లోంచి తీసుకొచ్చాను.
కోడుండదు. ఆ!
కాకపోతే వాళ్ళ దగ్గర కూడా కాస్ట్ ఉంటాయి. ఎందుకు కాస్ట్ ఉంటాయి అంటే ఏంట్రా బాబు ఇంత కాస్ట్ ఉందా అని అనుకుంటాం కానీ కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఆ బ్రీడు క్వాలిటీ అట్లాంటిది.
హ్మ్. హ్మ్. క్వాలిటీ. క్వాలిటీ మంచి.
నా దగ్గర కక్కరే కానీ అవి తీసుకొచ్చాను కానీ మంచి లైన్, మంచి లైన్.
హ్మ్. ఆ! లైన్ మంచి లైన్.
ఈ సీతవ లైన్ అయితే నేను ఆల్రెడీ రమణ తాడేపల్లి గూడూరు రమణ గారి దగ్గర తీసుకొచ్చాను సీతవ లైన్.
హ్మ్. హుహు. సీతువ లైన్ అక్కడ తీసుకొచ్చారు.
అతని దగ్గర కూడా మంచి లైన్, పందాలు వేస్తాడు ఆయన.
హ్మ్.
నేనైతే పందాలు వేయను యాక్చువల్గా, ఓన్లీ బ్రీడ్ డెవలప్ చేయాలనేది నా కోరిక.
హ్మ్. ఆ! బ్రీడింగు మామూలుగా ఆ!
ఇందులో ఏంటంటే మా తాతల కాలం నుంచి కోడి పందాలు అట్లా ఉన్నాయి కానీ డెవలప్ చేయాలి కోరిక.
బ్రీడింగు డెవలప్ చేయాలన్నదే మీ కోరిక. మామూలుగా పందాలు అలాంటివి ఆ!
పందాలు అయితే వేయనండి నేను అసలు. ఓన్లీ సంక్రాంతికి అయితే మూడు రోజులు వెళ్తా, మూడు రోజులు వెళ్తాను, ఇంట్రెస్ట్గా చూస్తా.
ఆ! హ్మ్.
మూడు రోజులు కూడా చాలా ఎవరిది ఎలా దెబ్బలాడుతుంది ఏంటని చూస్తాను.
హ్మ్.
కానీ పందాలు వేయాలి అనేది నా ఇంట్రెస్ట్ కాదు, గోలు కూడా కాదు. కానీ ఒక బ్రీడర్గా ఎదగాలన్నదే నా తాపత్రయం,
హ్మ్. అదే ఒక మంచి మంచి కోళ్ళని పెంచాలన్నదే మీ కోరిక.
కోరిక.
హ్మ్. మామూలుగా ఈ ఫార్మ్ పెడతాకి ఎంతయింది మీకు ఖర్చు?
ఫామ్ పెడితే లీజ్ దగ్గర దగ్గర లక్ష ఇరవై వేలు అండి అది, ఏడు ఎకరాల్లో వేలు.
ఆ! ఏడు ఎకరాలు లక్ష ఇరవై వేలు.
మళ్ళీ కాపలా వాళ్ళకి పద్దెనిమిది వేలు అండి.
హ్మ్.
అట్లా ఇలా పెట్టుబడులు కానీ అవి కానీ కానీ నెలకి ఒక థర్టీ థౌజండ్ అవుతుంది
నెలకొచ్చి ముప్పై వేల రూపాయలు అవుతాయి.
ఖర్చు అవుతుంది.
హ్మ్.
మేతలే కానీ ఈ కాపలా వాళ్ళకే కానీ అట్లా అని ఉంటుంది.
వా మామూలుగా వీటికి ఏమేమి మేత వేస్తారు మీరు?
కోడి పిల్లలకైతే సజ్జలోను గంట్లు సోళ్ళు ఉంటాయి కదా, అవి మిక్సీ పట్టేసి గ్రైండర్ పట్టేసేసి వాటికి ఫీడ్ వేరేగా ఇస్తాం.
మామూలుగా? హ్మ్. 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 హుహు.
మొదటి పదిహేను రోజులు అయితే స్టార్టర్ ఫీడ్ ఇస్తాం.
Starter feed.
ఉమ్.
రాగానే మూడు రోజులకి లసోటా మ్యారెక్స్ చేస్తాను ఫస్ట్.
ఉమ్.
మ్యారెక్స్ చేసిన తర్వాత మూడు రోజుల లోపే చేసేస్తాను.
ఉమ్.
మూడు రోజులు లోపు చేసిన తర్వాత మ్యారెక్స్ చేస్తాను. మ్యారెక్స్ చేసిన కాడి నుంచి ఇక స్టార్టర్ ఫీడ్ అనేది పదిహేను రోజులు ఇస్తాను కంపల్సరీ.
ఉమ్.
లేకపోతే సజ్జలో రాగులు ఇస్తే అరుగుదల అవ్వట్లా.
ఉమ్.
నేను చాలా పిల్లలు కోల్పోయాను. అట్లాగే పదిహేను రోజుల వరకు స్టార్టర్ ఫీడ్ ఇచ్చి పదిహేను రోజుల కాడి నుంచి సజ్జలోను మెరుకులు ఉంటాయి కదా, అవి కొంత దమ్ చేసి పెడతాం స్టార్ట్ చేసాను.
ఉమ్. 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 ఉమ్.
అక్కడి నుంచి గ్రోత్ బాగుంది.
గ్రోత్ అంటే మీకు ఇన్కమ్ అనేది ఎలా వచ్చింది ఇప్పుడు? అంటే
ఇన్కమ్ వచ్చిందంటే నెలకి సేల్ మినిమం నేను దగ్గర దగ్గర ఒక వంద పిల్ల నూట యాభై పిల్ల అమ్ముతూ ఉంటాను.
దగ్గర దగ్గరగా ఒక నూట యాభై పిల్లలు ఈజీగా అమ్ముతారా?
వంద పిల్ల మినిమం, మ్యాక్సిమం నూట యాభై పిల్ల వరకు మంత్లీ అమ్ముతూ ఉంటాను.
ఉమ్.
ఏంటంటే రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద నాకు సేల్ అనేది ఉంటుంది. అలాగే నా పాత కస్టమర్లు ఈ రెండు సంవత్సరాల్లో తీసుకునే వాళ్ళు కూడా రిటర్న్ వస్తూ ఉన్నారు.
ఆ, రిటర్న్ వస్తానే ఉన్నారా?
కానీ రిటర్న్ వస్తున్నారు, క్వాలిటీ బాగుందని వస్తున్నారు. కానీ నాది ఇంకా బరిలోకి వెళ్ళి ఇంకా చూడలేదు. ఈ సంవత్సరం అయినా ఒక నేను అమ్మినీటిలో ఫిఫ్టీ పర్సెంట్ వస్తారేమో అనుకుంటున్నాను.
ఉమ్. ఉమ్.
అంటే దెబ్బలాట వైకే ఫార్మ్స్ ఒక దగ్గర కొన్నాను అనేది పేరు, బ్రాండ్ మెయిన్ పేరు ఉండాలి.
ఉమ్. అదే.
నేను పుట్టగానే ఎదగాలంటే నాకు అవ్వదు.
ఉమ్. అవును, అది ఎవరికి అవ్వట్లే కానీ ఎంత వస్తాయి?
సుమారుగా అంటే ఇదే పిల్లల్ని బట్టి రొటేషన్ అండి.
ఉమ్.
అది ఎంత అమ్ముతున్నాం అనేది అనేది ఉంటుంది కదా.
ఉమ్.
పిల్లలు వచ్చి నా దగ్గర ఎనిమిది వందలకి వెయ్యి రూపాయలకి అట్లా కొనుక్కెళ్తూ ఉంటారు.
ఉమ్.
అట్లా రొటేషను అవుతూ ఉంటుంది.
ఉమ్.
ఖర్చు అయితే ఉంటుంది. దీని దగ్గర లాభాలు అనేది అంత ఆశించకూడదు.
ఉమ్.
ఎదిగేంత వరకు కూడా లాభాలు ఏ ఫార్మర్ కూడా ఏ ఈ కోళ్ళ దొడ్లో కూడా ఎవ్వరు కూడా నూటికి నైంటీ పర్సెంట్ ఎవరు సంపాదించిన వాళ్ళు లేరు, నాతో సహా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటంటే నాది అలా గ్రాస్ వెళ్తుంది, లాభాలు ఉండదండి అస్సలు ఎవరికే కాదు, నైంటీ పర్సెంట్ ఉండదు.
కోళ్ళ మీద ఎవరు పెద్దగా సంపాదించిన వాళ్ళు ఉండదా? ఎందుకని? ఉమ్.
టెన్ పర్సెంట్ ఎవరు ఉంటారంటే
ఆ.
ఈ ఎక్కువ బ్రీడర్లు, బ్రీడింగ్ వచ్చేసి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు చూసారా, టెన్ పర్సెంట్ ఉన్నారు.
ఆ. ఆ. ఉమ్.
గుడివాడ ప్రభాకర్ గారు కానీ, వైట్ అండ్ వైట్ గారు కానీ, కేఎస్ఎన్ గారు కానీ, చింతనే పోడూరు అబ్బు గారు కానీ, వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ క్లిక్ అయిపోయి ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకవేళ వాళ్ళకి రావచ్చు, ఎందుకంటే వాళ్ళ రత్తయ్య గారు ఇప్పుడు ఫేమస్, రంగాపురం రత్తయ్య గారు అన్నది ఫేమస్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా వాళ్ళైతే కొంత ఫేమస్లోకి వచ్చే పేరు బ్రాండ్ పడింది వాళ్ళకైతే కొంత ఏమన్నా రావచ్చు.
ఉమ్.
అదైనా ఓ లక్షల కోట్లు సంపాదించేసేది ఏమన్నా.
ఉమ్.
ఇక్కడ మనకి ప్రదీప్ గారు కాబట్టి, ప్రదీప్ గారు కూడా ఇదే ఫీల్డ్ మనకి.
ఉమ్. ప్రదీప్ గారు కూడా అదే ఫీల్డ్.
నేను ఈయన ఆయన కూడా సిక్స్ ఏ సేల్, ఆయన బాగా మార్కెటింగ్ కూడా చాలా బాగా చేస్తాడు ఆయన.
ఉమ్. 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 మామూలుగా ఇప్పుడు మనమైతే రకాలైతే చూద్దామండి ఒకసారి. ఉమ్.
చూస్తామండి, కంపల్సరీ చూద్దాం.
మనమైతే ఒకసారి అయితే రకాలైతే చూద్దామండి. ఈ పుంజు వచ్చేసి పెరుగు పుంజు అండి. చూడండి ఏ విధంగా ఉందో పుంజు అయితే మటుకి నల్లగా ఒరిజినల్.
ఒరిజినల్
అదేం పుంజు అండి మామూలుగా ఆ పక్కది?
ఇది ఇండియన్ లైన్,
అది పెరుగునా?
అది ఇండియన్ లైన్ ఒకటి పెరుగు, ఒకటి ఇండియన్ లైన్.
అది ఇండియన్. ఇది ఇండియన్ ఇండియన్ లైన్స్. చూడండి ఏ విధంగా ఉన్నాయో పుంజులు అయితే మటుకి.
ఇవి ఎంత పడతాయండి పుంజు?
పట్టాలు వచ్చేసి ఒకటి పన్నెండు వేలు పదిహేను వేలు అట్లా ఉంది.
ఇవి చూడండి, చిన్న చిన్నగా పిల్లలు అయితే దీనిలో పెట్టారు. ఇవి ఏం ఇవి ఏ రకం అండి?
ఇది ఇండియన్
ఇండియన్. మామూలుగా ఈ పెట్ట పెరుగు పెట్ట.
పెరుగు పెట్ట, పెరుగు పెట్టండి, సేతువ లైన్ పెరుగు పెట్ట ఒరిజినల్.
మామూలుగా ఈ పెట్ట ఎంత పడుతుంది?
ఇది ఒక పదిహేను వేలు నుంచి ఇరవై వేలు మధ్యలో ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సుమారుగా ఇది?
ఇది వచ్చేసి సంవత్సరం అండి, కరెక్ట్గా సంవత్సరం అంటే ఆరు గుడ్లు పెట్టింది సంవత్సరం.
సంవత్సరం ఉంటుంది. ఈ పుంజు పిల్ల వచ్చేసి పన్నెండు వేలు, పదివేలు, పదిహేను వేలు దాకా పడవచ్చు అయితే చెబుతున్నాడండి.
పెరుగు క్రాస్ అండి ఇది మనది సేతువ లైను.
పెరుగు క్రాసు.
పెరుగు క్రాస్. ఇది బాగా అగ్రెసివ్గా పోట్లాడుద్ది, అసలు రెస్ట్ ఉండదు అనమాట కోడికి చాలా.
బాగా.
దీని పిల్లల అవుట్పుట్ కూడా బయటికి వెళ్ళినా కూడా మనకి రిటర్న్ చూపిస్తున్నారు వీడియోస్, పందెలు కానీ ఫైటింగ్. ఇది కక్రే అండి మనకి, కక్రే లైన్ది, కక్రే లైన్. ఇది ఇండియన్ లైన్ అండి, ఇది ఇది ఇండియన్ లైన్, పెద్ద లైన్లో అది.
ఇండియన్ లైన్.
ఇది వీటి వీటి పిల్లలు కూడా మనకి అవుట్పుట్ బాగున్నాయి. వీటికి వచ్చిన పిల్లలు కూడా ఇప్పుడు మీకు చూపిస్తారండి. చాలా బాగా అవుట్పుట్ అయితే బాగా వచ్చింది. ఇది పెద్ద దొడ్లోంచి వచ్చింది.
ఇవేనండి ఇందాడ మీరు చెప్పిన.
ఇప్పుడు కక్రే ఉందన్నాను కదండి, కక్రేకి వచ్చిన అవుట్పుట్ అండి ఇది. క్వాలిటీ మట్టుకి చాలా బాగా వస్తున్నాయి. ఈ లైను మనకి నిలబెట్టుకుని వీటి పిల్లలు మళ్ళీ నేను అవుట్పుట్ ఇస్తాను అనమాట. వీటి చూసుకుని ఈ లైన్ అంతా వేరేగా ఉంటుంది. ఈ కక్రే లైన్ ఒక లైన్ ఉంటుంది, సేతువ లైన్ ఒక లైన్ ఉంటుంది. మనకి రెండు లైన్లే అమ్ముతానండి. బయట కస్టమర్ తీసుకెళ్ళినా కూడా మనకి క్వాలిటీ కూడా చాలా బాగుందని అంటున్నారు, ఫీడ్బ్యాక్ కూడా.
ఈ రెండు లైన్లు క్వాలిటీ బాగుంది అంటున్నారు. మామూలుగా అంటే నాటుకోళ్ళ ఫాము పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి మామూలుగా పెట్టుకోవచ్చు అంటారా? ఇది లాభసాటిగానే ఉందంటారా?
లాభసాటుగా అయితే నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఉండదండి. టెన్ పర్సెంట్ ఏంటంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది, కానీ అసలు ఇందులో లాభసాటి ఏమి ఉండదు నాకు తెలిసి, కష్టం తప్ప ఏమి ఉండదు. ఇంకోటి ఏంటంటే ఈ బ్రీడ్ మెయిన్, పిల్లల క్వాలిటీగా ఉండి బయటకు వెళ్ళి మనకి ఏదన్నా పేరు వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిన కస్టమర్ మనకు మనకి రిటర్న్ వస్తే ఏమైనా అవకాశాలు ఉంటుంది. ఇందులో ఏంటంటే లాభసాటిగా ఉన్నట్టు పిల్లలు అమ్ముకుంటే కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. పిల్లలు నిలబెట్టగలగాలంటే ప్రతి ఎవరు కూడా నిలబెట్టరు.
ఎవరు నిలబెట్టరు,
తీసుకెళ్ళటం ఆశగా తీసుకెళ్తున్నారు కానీ నిలబెట్టలేరు.
నిలబెట్టలేకపోతున్నారు. తీసుకెళ్ళినా కానీ నిలబెట్ట.
ఎంతో దాని మీద చిన్న చిన్న స్థాయిలో వాళ్ళు ఉంటారు. ఎవరంటే వీళ్ళు పని చేసుకుని ఇంటికాడ పని సరదాగా మేపుకున్న వాళ్ళు ఉంటారు.
వీటి పది పిల్లలు తీసుకెళ్ళినా ఫోకస్ పెట్టలేరు.
హ్మ్.
అదే ఫామ్ వాళ్ళు అయితే ఒక వంద పిల్లలు తీసుకొని ఒక డెబ్బై ఎనభై పిల్లలు నిలబెట్టుకోగలుగుతారు, ఉంటుంది.
వాళ్ళైతే కొంచెం చూస్తారు నీట్‌గా. హ్మ్.
ఈ ఫీల్డ్ అనేది ఏదో ఇంటికాడ నాలుగు కోళ్ళు మేపుకుంటాకైతే పనికి వస్తుంది. ఫాములు పెట్టేసి మెయింటైన్ చేయటం అనేది వేస్ట్, నాకు తెలిసి వేస్ట్ అని అనిపిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
నువ్వెందుకు పెట్టావంటే మనకు వచ్చిన తర్వాత కానీ దిగిన తర్వాత కానీ లో తెలియదు అంటారు కదా.
హ్మ్. ఆ! ఆ!
ఈ కోళ్ళు ఏంటంటే చాలా కష్టం అండి, చాలా కష్టం.
హ్మ్.
ఏంటంటే కష్టం అంతే. అది ఏంటంటే అది ఎలా ఉంటుందంటే ఆ ప్రెషర్ ప్రతిదీ కూడా ఇప్పుడు బాగున్నా కూడా సంద మధ్యాహ్నానికి బాగుంటుంది.
హ్మ్.
నాటుకోళ్ళు కూడా నాటుకోళ్ళు కూడా అంతేనండి. మేతల ఖర్చులు విపరీతం, మెయింటెనెన్స్ ఖర్చులు విపరీతం.
హ్మ్. బాగా హ్మ్.
మెయింటెనెన్స్ అంటే అది మనం చెప్పలేం.
హ్మ్.
ఫిఫ్టీ పర్సెంట్ మొన్నటిదాకా రాగుల సజ్జలు ఇరవై ఐదు రూపాయలకి వచ్చి ఇప్పుడు నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు కూడా అమ్మేస్తున్నారు.
హ్మ్. బాగా రేట్ హ్మ్.
మనకి గిట్టుబాటు అవ్వదండి.
రేటెక్కువ.
ఇప్పుడు పిల్లలు వచ్చి మన దగ్గర వెయ్యి రూపాయలు కొనటానికి చాలా ఆలోచించేస్తున్నారు. మరి పిల్లలు వచ్చి మన దగ్గర నెల పదిహేను రోజులు ఉందంటే దాని కాస్ట్ ఆరు వందలు అవుతుందండి.
హ్మ్. హ్మ్.
మ్యారెక్స్, లసోటా, ఫో ఫోల్ ఫ్లాక్స్ ఇవన్నీ క్లోన్ తట్టి ఆర్డి వ్యాక్సిన్ చేయాలంటే అసలు చాలా కాస్ట్ అయిపోతుందండి.
హ్మ్. హ్మ్. బ హ్మ్. చాలా బాగా కాస్ట్ ఎక్కువైపోతుంది.
మ్యాన్ పవర్ కాస్ట్ అవి మెయింటెనెన్స్ చాలా కాస్ట్.
హ్మ్.
దొడ్లు అనేది వేస్టే, మన ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు కానీ అన్న దొడ్లు అనేది వేస్టే, ఏముండదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇందులో ఎంత చేసినా కానీ దొంగల భయం ఒకటి.
ఆహా!
దొంగలు కూడా అంతే, ఊరికి వచ్చి పట్టుకెళ్ళిపోతూ ఉంటాడు దొంగలు.
దొంగలు పట్టుకెళ్ళిపోతున్నారు మామూలుగా.
ఆల్రెడీ ఇందులో ఒకసారి పోనీ అట్లాగే మళ్ళీ మళ్ళీ రికవర్ చేసుకున్నాను నేను వెళ్ళి వేరే చోట గుంటూరు గోరంట్లలో దొరికినాయి మన కోళ్ళు.
ఆహా! పోయినాయా? హ్మ్. హ్మ్.
ఇందులో పది పది పన్నెండు పద్నాలుగు పుంజులు పోనీ అప్పుడు పది రికవర్ చేసుకొచ్చాను.
ఆహా! హ్మ్.
ఉన్నా కానీ ఇందులో కోల్డ్ ఫీల్డ్ అనేది నాకు తెలిసి వేస్ట్ అండి.
వేస్ట్, వేస్ట్ అంటారా? మామూలుగా అంటే ఇంట్రెస్ట్‌గా ఉన్నవాళ్ళు తప్పదు.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పదండి. అదే అది ఎలా ఉంటుందంటే అది తాతల కాలం నుంచి జీన్స్ ఉంటాయి కదా, మా తాత వేసేవాడు, మా నాన్న వేస్తున్నాడు, మళ్ళీ మా ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఎవరికి రాలా, మళ్ళీ నేను వచ్చాను.
మామూలుగా హ్మ్. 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 అదేలెండి. హ్మ్.
అది జీన్స్ని బట్టి ఆడు కోడి ఇంట్రెస్ట్గా పెంచుతాడు.
జీన్స్‌ని బట్టి కోడి ఇంట్రెస్ట్‌గా.
ఆ తాతల కాలం నుంచి రావాల్సింది అయితేనే ఆ నిలదొక్కువ కష్టం ఏంటో తెలుస్తుంది.
హ్మ్.
నేను మా చిన్నప్పటి నుంచి కష్టపడ్డా, రైతులు కష్టపడ్డా, వ్యవసాయం చేసా, కోత కోసా.
హ్మ్. అదేలెండి. హ్మ్.
నేను ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకుంటా ఉంటాను.
ఆహా! ఇప్పుడు అన్నీ, అన్నీ చేశారు.
నేనైతే దీని మీదే బేస్ అవ్వలేదు, బేస్ అవ్వలేదు.
హ్మ్. అదే దీని మీద బేస్ అవ్వల. ఇదొక పార్ట్ టైమ్ లాగా హ్మ్.
పార్ట్ ఆఫ్ the job అంతే, part of the job.
Part of the job లాగా పెట్టారు.
ఇంక నేను కంపెనీలో, ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తాను, ప్రొడక్షన్ ఇంజనీర్గా చేస్తాను.
హ్మ్. హ్మ్.
అది చూసుకుంటానే మార్నింగ్ ఇది చూసుకుని వెళ్ళిపోయి డ్యూటీకి వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ వచ్చి చూసుకుని ఇంటికి వెళ్తాం.
మళ్ళీ ఈవినింగ్ హ్మ్. అదే మామూలుగా దీని మీదే హ్మ్.
అట్లా చేస్తాను. కానీ డైరెక్ట్ బేస్ అవుతే మనం అసలు ఈ పాటికి ఎప్పుడూ మోతాయి, ఈ మెయింటెనెన్స్కి అసలు మోతాయి.
ఆ! డైరెక్ట్‌గా బేస్ అవ్ బేస్ మట్టికి అవ్వకూడదు.
కొత్త ఫామ్కి వచ్చిన వాళ్ళు కోళ్ళ మీద సంపాదించాలన్న వాళ్ళు నథింగ్ అండి.
<clears throat> హ్మ్.
వస్తాడు ఒక రెండు మూడు ఒక సంవత్సరం దగ్గరగా ఉంటాడండి కొత్తోడైతే.
హ్మ్. హ్మ్.
అది వెనకాల ఆస్తిని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
వెనకాల ఏమన్నా గ్రోత్ ఉందనుకో పర్వాలేదు అనిపిస్తాడు, నష్టాలు వచ్చినా అతను కొట్టుకెళ్తాడు.
హ్మ్. ఆ! పర్వాలేదండి. హ్మ్.
మనలాంటి చిన్న రైతులు వచ్చేసేసి నిలబడాలంటే ఈ ఫీల్డ్లో వేస్ట్. ఈ పెరిక్రాస్ పిల్లలండి ఇవి ఇవి వచ్చేసి రెండు నెలల దగ్గరగా ఉంటాయి.
ఈ హ్మ్. ఆ! రెండు
మనం పదమూడు వందలు చేసి అయితే బయటకు ఇస్తామండి.
ఇది పదమూడు వందలు పడిద్ది పిల్ల ఒక్కోటొచ్చి.
పదమూడు వందలు పడిద్ది ఒక పిల్ల వచ్చేసి.
హ్మ్.
ఇవన్నీ పెరుగు క్రాస్ పిల్లలు.
హ్మ్.
బ్లాక్ నైట్ పిల్లలు,
బ్లాక్ నైట్
పెరుగు పిల్లలు. మార్కెటింగ్లో చిన్నపిల్లలు అమ్మేసేసుకుని మార్కెట్ చేసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మ్యాక్సిమం ఎక్కువ ఉన్నారు.
బాగా
వాళ్ళ నిలబడటం చాలా ఏంటంటే పది పిల్లలు తీసుకెళ్ళి పదివేలు పోతే పెద్ద సమస్య లేదు. ఈ పిల్లలన్నీ తీసుకెళ్ళి ఫామ్ పెట్టాలంటే అదే కష్టం. ఈ ఫీల్డ్ వాళ్ళు కానీ బాజీ వాళ్ళు యూట్యూబ్లో రైతు ప్రపంచం అనేది కొత్తగా వచ్చిందండి.
కష్టం. బాజీ వాళ్ళు వాళ్ళు రైతు ప్రపంచం. ఉమ్,
అట్లాగే అతను కూడా సపోర్ట్ చేయండి. రైతుల దగ్గరికి నేను చూసాను అతని వీడియోస్, రైతుల దగ్గరికి వెళ్ళి మానిటర్ చేసి చూసి చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్.
ఇతను కష్టం నేను ఇదే మాకు తెలియకుండా నాకు ఫోన్ చేసి ఇలా వైకే ఫార్మ్స్ అని ఇంటర్వ్యూ తీసుకుంటాను అంటే వచ్చాడు. అతను ఛానల్ కూడా మనకు సపోర్ట్ చేయండి. అట్లాగే అతను కూడా ఈ కష్టాన్ని గుర్తించాలి, మనం కూడా చూసి సపోర్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి అతను కూడా చూసి. అలాగే మన ఛానల్ వైకే ఫార్మ్స్ అండి, అలా చూసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మా వీడియోస్ కూడా పెడుతున్నాను. Thank you friends, thank you very much.